అన్నా, నేను మీ YRA Goods Bazaar రాజు. ఇవాళ 13 తారీఖు 12వ నెల 2025న ఈ వీడియో చేస్తున్నామన్నా. ఓకేనా? ఈ బండి మోడల్ వచ్చి 2012 సూపర్ ఏసీ, సూపర్ ఏసీ ఫుడ్ truck బండి అన్న. ఫుడ్ ట్రక్ బండి కండిషన్ ఉంది, పొయ్యిలు ఉన్నాయి, లోపల మొత్తం steel body, steel body, steel body అన్న. మూడు టైర్లు బాగున్నాయి, ఒక టైర్ బాగలేదు. ఓకేనా? మొత్తం ఈ వీడియో మొత్తం చూసుకోండి అన్న. ముందైతే బండి మొత్తం చెప్పి పెట్టినా. ఓకేనా? అందరికీ నమస్కారం. మీ YRA Goods Bazaar రాజు. ఇవాళ డేట్ వచ్చి 13 తారీఖు 12వ నెల 2025న శనివారం పూట ఈ వీడియో చేస్తున్నానా. ఈ బండి ఫుడ్ ట్రక్ బండి అన్న. ఈ బండి ఫుడ్ ట్రక్ బండి అన్న, సూపర్ ఏసీ బండి. లోపల స్టీల్ బాడీ, పొయ్యిలు ఉన్నాయి, మూడు టైర్లు బాగున్నాయి, ఒక టైర్ నార్మల్ ఉంది. సీట్లు కుట్టించినాము, దోశ పెంక లేదు, మూడు పొయ్యిలు ఉన్నాయి. లైటింగ్ కూడా కలెక్షన్ చేసుకోవాలన్నా, కావాలంటే మేము చేపియమంటే చేపిస్తాం. టాటా సూపర్ ఏసీ 2012 13 రిజిస్ట్రేషన్ బండి, టాటా సూపర్ ఏసీ ఫుడ్ ట్రక్ బండి అన్న. లోపల మొత్తం స్టీల్ బాడీ, స్టీల్, ఐరన్ కాదు, స్టీల్ బాడీ. దీని రేట్ వచ్చి ట్యాక్సీ 30,000 డ్యూ ఉందన్న, అది మీరే కట్టుకోవాలా. అంటే ఫుడ్ ట్రక్ ఎవరు కట్టుకోరు సామాన్యంగా, మీ ఇష్టం ఉంటే కట్టుకోవచ్చు, లేకపోతే లేదు. 30,000 డ్యూ ఉంది. ఇదే పొజిషన్లో మీరు పేపర్లు మీరు చేయించుకుంటా అంటే 1,95,000కి ఇచ్చేస్తా అన్న బండి. 1,95,000. ఏమన్నా ఉంటే ఇంకా మాట్లాడుకోవచ్చు. ఓకే అన్న. మాది YRA Goods Bazaar, Ganesh Nagar, మల్లంపేట్, హైదరాబాద్. మియాపూర్ నుంచి 7 కిలోమీటర్లు, గండిమైసమ్మ నుంచి 8 కిలోమీటర్లు అన్న. రింగ్ మీదకి రావాలంటే 4వ నెంబర్ ఏ కాడ దిగితే సరిపోతుంది. ఓకేనా? 2012 13 రిజిస్ట్రేషన్ బండి. ఓకేనా? 1,95,000. పేపర్లు మీరు చేయించుకోవాలా. ఎక్స్ట్రా పైసలు ఇస్తే ఆ పేపర్లు మేము చేపించమంటే చేపిస్తాం, ప్రాబ్లం లేదు.
ఈ బండి ధర వచ్చి మళ్ళీ చెప్తున్నా, 1,95,000 అన్న. మా నెంబర్ వచ్చేసి 6303439097 అన్న. ఇంకో నెంబర్ వచ్చి 9985722542 అన్న. ఓకేనా? అందరికీ నమస్కారం. మీ YRA Goods Bazaar రాజు. జై తెలంగాణ.